భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాలలో రేపు జరగబోయే సీతారాముల కళ్యాణ మహోత్సవం శ్రీరామనవమికి అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు చేశారు. రేపు ఉదయం 10:30 నుండి 12:30 వరకు సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. పర్ణశాలలో సీతారాములు నివసించిన ప్రాంగణంలో స్వామివారి పాదాలు, సీతమ్మ వారి నారచీర ఆనవాలు అందరూ దర్శనం చేసుకుని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన తరువాత రోజు రాముల వారి పట్టాభిషేక మహోత్సవం కూడా చూసి తరించవలసిందిగా ఆలయ పూజారి తెలియజేశారు.
కొంచెం కూర.
జై శ్రీరామ్. శ్రీ సీతారామ వారి కుటీరం వద్ద 2 నిమిషాల్లో కలర్ ఫోటో ఇవ్వబడును. 100 రూపాయలు మాత్రమే. జై శ్రీరామ్. శ్రీ సీతారామ చంద్రస్వామి వారి కుటీరం వద్ద 2 నిమిషాల్లో కలర్ ఫోటో ఇవ్వబడును. శ్రీ సీతారామ చంద్రస్వామి వారి కుటీరం వద్ద 2 నిమిషాల్లో కలర్ ఫోటో ఇవ్వబడును. జై శ్రీరామ్. శ్రీ సీతారామ చంద్రస్వామి వారి శ్రీ సీతారామ చంద్రస్వామి వారి కుటీరం వద్ద 2 నిమిషాల్లో.
మీరు ముందుకు వచ్చారు చెప్తా స్వామి, ఆ లోపు వాళ్ళు కూడా వస్తారు కదా. మీరు ఇక్కడికి వస్తారు కదా, మీరు ఇక్కడికి వస్తే వాళ్ళు కూడా ముందుకు వచ్చేస్తారు.
కానీ ఎండకే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఎండకి నుంచోలేకపోతున్నారు.
ఇంతసేపు కంటిన్యూ నడిచింది, ఇప్పుడే ఆపాం జనాలు.
రాముల వారిని దర్శనం చేసుకొని, పర్ణశాల దర్శనం చేసుకొని, సీతమ్మ వారు రాముల వారు చాలా ప్రసిద్ధి గల అని తెలిసి అక్కడి నుంచి 300 కిలోమీటర్ల దాదాగా రావడం జరిగింది. 2 సంవత్సరాలు ఒకసారి ఇక్కడికి వస్తూ ఉంటాము. ఇక్కడ చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది.
తస్య కళ్యాణమాచరేత్ అన్నట్టు స్వామివారు ఇక్కడ ఎప్పుడు స్వయంభూగా వెలిసారో తెలియదు కాబట్టి స్వామివారి త్రేతాయుగంలో ఏ నక్షత్రం నాడు ఏ మాసం నందు స్వామివారు జన్మించారో అదే మాసాన్ని అదే నక్షత్రాన్ని ప్రకారంగా ఇక్కడ పర్ణశాల క్షేత్రంలోనూ భద్రాచల క్షేత్రంలోనూ స్వామివారికి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు స్వామివారికి ఈరోజు సాయంత్రం ఎదుర్కోళ్ళోత్సవం చేయడం జరుగుతుంది. రేపు ఉదయాన్నే స్వామివారికి మూలమూర్తులకి తిరుకల్యాణ మహోత్సవం, తదనంతరం స్వామివారి యొక్క ఉత్సవమూర్తులకి కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా స్వామివారికి తిరుకల్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు, గ్రామస్తులు స్వామివారి యొక్క సేవనికి చూసి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.